హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో మిల్లెట్స్తో చాలా టేస్టీగా Khichdi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ Khichdi టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కిచిడీని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అండ్ నైట్ డిన్నర్కి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ, దోశ, పూరి ఇట్లాంటివి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి. అప్పుడప్పుడు ఇలా millets Khichdi అనేది ప్రిపేర్ చేసి చూడండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు దీన్ని యూజ్ చేయొచ్చు. ఇంకా మిగతా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఈ Khichdi ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే మనం ఒక కుక్కర్ తీసుకొని ఇందులో మనం మిల్లెట్స్ అన్నిటిని కూడా కొలత ప్రకారం తీసుకోవాలి. నేనైతే టీ గ్లాస్తో తీసుకుంటున్నానండి. నేనైతే ఒక టీ గ్లాసు ఎర్ర కందిపప్పు తీసుకుంటున్నాను. తర్వాత ఒక టీ గ్లాస్తో పచ్చిశనగపప్పు తీసుకోవాలండి. నెక్స్ట్ పెసలు, తర్వాత ఇందులోకి సజ్జలు తీసుకోవాలి. ఈ సజ్జలు మీరు కచ్చా పచ్చాగానే గ్రైండ్ చేసి తీసుకోవచ్చు, లేదా ఇలాగైనా తీసుకోవచ్చు అండి. ఇవి మనకు మంచిగా కుక్ అయిపోతాయి. తర్వాత ఒక హాఫ్ టీ గ్లాసు రాగులు తీసుకోవాలి. మీరు రాగులకు బదులు రాగి పిండి కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ గ్లాస్ వరకు బియ్యం తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వేసి వీటి మొత్తాన్ని మనం నీట్గా శుభ్రపరచుకోవాలండి. చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు వీటిలో మనకు ఈ సచ్చు గింజలు అనేవి పైకి వచ్చేస్తాయి. వీటి మొత్తాన్ని వంపేసుకొని మనం ఒక టూ త్రీ టైమ్స్ వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఒక గ్లాసు చిరుధాన్యాలకి నాలుగు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మీరు తీసుకున్న కుక్కర్ కొంచెం చిన్నదైతే సగం వాటర్ యాడ్ చేసుకొని మిగతా సగం వాటరు ఇది కొంచెం కుక్ అయిన తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అన్ని వాటర్ ఒకేసారి యాడ్ చేశారంటే ఇది పొంగిపోతుందండి. చూసారు కదా, ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది ఒక వన్ అవర్ పాటు మనం వీటిని నానబెట్టుకోవాలి. ఇలా వన్ అవర్ తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మనం కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టిన తర్వాత వీటినైతే నేను ఒక ఎయిట్ ఎయిట్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. విజిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇందులో ఉండే ఆవిరంతా పోయిన తర్వాత దీనికి ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారు కదా, మనకు ఈ చిరుధాన్యాలు అనేవి ఎంత చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయో. ఇలా పచ్చిశనగపప్పు ఇలా కనిపిస్తుంది కానీ చాలా మెత్తగా అయితే ఉడికిపోయిందండి. మొత్తం కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటికి మనం పోపు పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర. నెక్స్ట్ ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు ఎండుమిర్చి సన్నగా తుంచి వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం ముక్క ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో ఒక నాలుగు వెల్లుల్లి సన్నగా కట్ చేసి వేసుకొని వీటి మొత్తాన్ని కూడా మనము ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మనకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్స్ని ఒక రెండు తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకొని ఈ ఆనియన్స్ మనకు కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఆనియన్స్ ఈ విధంగా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద సైజు టమోటాని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమోటా యాడ్ చేసిన తర్వాత ఈ టమోటా మనకు మెత్తగా కుక్ అయ్యేదాకా మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ టమోటా మనకు మెత్తగా కుక్ అవ్వాలంటే ఇందులో చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ వేసి కుక్ చేసుకున్నాం అనుకోండి, ఈ టమాటా అనేది మనకు చాలా చక్కగా కుక్ అయిపోతుంది. చూసారు కదా, టమాటా మనకు ఈ విధంగా మెత్తగా కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం half tablespoon red chilli powder, one tablespoon ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మనకు ఈ చిరుధాన్యాల కిచిడీకి మనం పోపు అనేది ఎంత చక్కగా పెట్టుకుంటే మనకు ఈ కిచిడి అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఈ మసాలాలన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ కిచిడి మొత్తాన్ని ఈ ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి మనం ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మీకు వాటర్ కొంచెం తక్కువ ఉన్నాయి, ఈ ఈ కిచిడి అనేది కొంచెం గట్టిగా ఉందనిపిస్తే మీరు ఇందులో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి, హాట్ వాటరు. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులో మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనము ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. ఈ కిచిడి అనేది మనకు మరీ థిక్గా ఉండకూడదు, కొంచెము ఈ విధంగా పలచగా ఉండాలి. చూసారు కదా, మనకు ఎంత పర్ఫెక్ట్గా ఈ చిరుధాన్యాల కిచిడి అనేది రెడీ అయిపోయింది. ఇలా జోరుగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆపేసుకోవాలి, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం తిక్కుగా అయిపోతుంది. ఇప్పుడు ఈ కిచిడి మొత్తాన్ని కూడా మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నేనైతే ఇందులోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేశానండి. ఇందులో పల్లీ చట్నీ లేదా ఎండుమిర్చి చట్నీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన చిరుధాన్యాల కిచిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.